నమః శివాయ ఓం.
ఓం నమః శివాయ.
ఓం.
ఓం నమో నారాయణాయ ఓం.
ప్రశాంతంగా జరుగుతుంటే చూస్తూ కూర్చోండి అలాగా. మూస్తూ తెరుస్తూ మూస్తూ తెరుస్తూ నెమ్మది తెరవండి. నీ అనుభవం చెప్పమ్మా, ఏం జరిగింది, ఏం చేసావు, ఏం జరిగింది?
అక్షయ పాత్ర నుంచి అయ్యో నేను చెప్పినవన్నీ వెళ్ళిపోయింది. తర్వాత నాకు రాముడు వచ్చారు, దర్శనం ఇచ్చారు.
రాముడు దర్శనమిచ్చాడు.
రాముడు దర్శనం ఇచ్చారు.
ఓం నమః శివాయ ఓం మంత్రంలోన ఓం నమో నారాయణాయ ఓం మంత్రంలో ఏం జరిగింది?
బాడీ తేలికగా నాకు ఏదో అనుభూతి వస్తుంది, అనుభూతి మాత్రం వస్తుంది. ఇంకా ఏదో ఎక్కడో నన్ను మనము అక్కడ దేవుడు ఇంకా ఇదైన తర్వాత మనము అదే మంత్రం అయిపోయిన తర్వాత మనము ఇలా ఉన్నాం కదండి, అప్పుడు మాత్రం నాకు దర్శనం ఇచ్చారు రాముడు.
ఓహో.
రాముడు రూపంలో. అప్పుడు, అంతకుముందు కాదు. మంత్రం అయ్యేసరికి మనం మంత్రంలోనే ఉన్నాం. నాకు మీకు చెప్పకముందే నాకు అది వచ్చేస్తుంది, తెలియట్లేదు. కానీ ఆ తర్వాత ప్రశాంతంగా ఉండింది అన్న తర్వాత నేను దర్శనము నాకు అనిపించింది.
ప్రశాంతం ఉన్న తర్వాత దర్శనం అనిపించింది మీకు. ఓకే. మీకండి?
నాకా సార్, నాకు అక్షయ పాత్ర కనబడలేదు సార్. నరసింహుల స్వామి హఠాత్తుగా వచ్చినట్టుగా అనిపించింది. వెనకాల ముక్కోటి దేవతలు వచ్చినట్టుగా అనిపించింది. జస్ట్ ఒక్క నిమిషం కూడా లేదు, జస్ట్ అటు కనబడి మాయమైపోయింది. నెక్స్ట్ ఈశ్వరుడు కైలాసంలో కూర్చున్నట్టుగా, పార్వతి పక్కన కూర్చున్నట్టుగా, సుబ్రహ్మణ్య స్వామి ఒక పక్క కూర్చున్నట్టుగా, వినాయకుడు ఒక పక్క కూర్చున్నట్టుగా, వెనక నుండి నంది వాహనులు ఇద్దరు వచ్చినట్టుగా, జస్ట్ అట్నే ఆయన నారదముని నారాయణ నారాయణ అని వచ్చినట్టుగా అనిపించింది. ఎవరో నాకు భుజం మీద తట్టినట్టుగా అనిపించింది సార్.
ఓకే.
అట్ట బ్రహ్మాండం ఒక జస్ట్ సార్ అంతే నాకు అనిపించింది. ఎవరో తట్టినట్టుగా ఉంది భుజం మీద. నేను మామూలుగా వచ్చినాను. ఒళ్ళంతా నర నరాలు ఎంటికలు అట్నే అలాగా పైకి లేసినట్టు అయిపోయింది సార్ నాకు ఒక్క సెకండ్లో. అంతే, ఒకే సెకండే జస్ట్ మా అంటే ఒళ్ళు మర్చిపోయింది. ఒక పైకి లేసినంతలో ఉంది. ఒకసారి చూస్తే గట్టిగా అరవాలనిపించింది. ఓం నమో నారాయణ అని అరవాలనిపించింది సార్. అది నాను.
ఓకే.
ఇప్పుడు కూడా మైండ్లో దేవుళ్ళు కనిపిస్తూనే ఉన్నారు నాకు. అది ఇప్పుడు కూడా మన మైండ్ లేదు నాకు, ఏం లేదు నా తలకాయలో.
ఓకే.
ప్రశాంతంగా వెనకాల ఒక జూ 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 అనిపిస్తుంది. వెనక మన ఈ పిలకల పిలక ఉంది కదా, కరెక్ట్గా ఆ పిలకలో ఎవరో పట్టి లాగినట్టుగా అనిపిస్తుంది సార్.
వెన్నుపూసలో, వెన్నుపూసలో, పిలకలో.
అది నా ఇది. ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే కూడా వెనకాల లాగినట్టుగా అరవాలనిపిస్తుంది. ఓం నమో నారాయణ అని గట్టిగా అరవాలనిపిస్తుంది. అది నా ఇది.
బాగుంది. మీదండి రవికుమార్ గారు?
నాది చాలా పీస్ఫుల్గా ఉందండి. జస్ట్ అట్లా లైట్గా జర్క్ లాగా వచ్చింది మధ్యలో. ఆ తర్వాత ప్రశాంతంగా ఉందంతే.
ప్రశాంతంగా ఉంది,
అంతే, ఇంకేం లేదు.
బాగుంది. చెప్పండి.
వీడియో చూస్తున్న వారికి అందరికీ నా ఆత్మ నమస్కారాలు. నా స్నేహితుడు మిస్టర్
రాము పుత్తూరు,
రామ్మూర్తి పుత్తూరు, అతని మూలంగా నాకు ఇక్కడ
మాది బెంగళూరు,
ఉన్నాడు. అతని మూలంగా నాకు తెలిసింది ఇక్కడ హీలింగ్ క్లాసెస్ శ్రీ నారాయణ స్వామి గారు
రాజమండ్రి.
రాజమండ్రి అతను నేర్పిస్తున్నాడని అతని మూలంగా నాకు తెలిసింది. నా పేరు జనార్దన్ రెడ్డి, బెంగళూరు మాది. దీంట్లో ఫస్ట్ విషయం ప్రత్యక్ష సాక్షి. అతనికి నా ముందరనే ఆన్లైన్లో కంటి నొప్పి కొంచెం మెరమెర అంటున్నది అటని అతను చెప్పటం, అదే స్పాట్లో 5 నిమిషాల్లో అతనికి కన్ను నొప్పి క్లియర్ చేయడం. ఆ ప్రత్యక్ష సాక్షిని నమ్మే నేను అతనితో కూడా కలిసి బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినాక నెక్స్ట్ రెండవ ప్రత్యక్ష సాక్షి నేనే. నాకు కడుపు నొప్పిగా ఉండి కొంచెం ఇదిగా చాలా ఇదిగా బేదులు అవటం ఇది అవటం ఏదో జరిగింది. దానికి నన్ను ఇక్కడ కూర్చొని ఇదే క్లాసు ఇదే జాగాలో వితిన్ 5 మినిట్స్లో కడుపు నొప్పి క్లియర్ చేసినాడు. ఇది ప్రత్యక్ష సాక్షి. రెండవ సాక్షి, నేను ఆల్రెడీ ఒక సిద్ధ విద్యార్థిని, నేను సిద్ధ యోగా చేసేవాడిని. నాకే ఇతని మీద అంత పూర్తి 100% నమ్మకం. ఇలా ఉందా హీలింగ్ క్లాసెస్, హీలింగ్ ఇలా జరుగుతుందని ముందు నాకు తెలియదు. ఇక్కడికి వచ్చినాకనే ఏదో ఒక మూలంగా నాకు దేవుడు ఈ అవకాశాన్ని ఏదో ఒక మూలంగా కనిపించాడు. అంటే ఆ దత్త గురువే నాకు ఈ అవకాశాన్ని ఇక్కడ పోమని పంపించినాడు. ఇక్కడికి వచ్చినా తెలిసింది హీలింగ్ క్లాసు అంటే ఏ విధంగా. ఇప్పుడు ఈరోజు ఉండే టెన్షన్, సంసారిక బాధలు, సంసారంలో జరుగుతున్న గొడవలు కానీ ఏదన్నా కానీ, మన సంసార జీవితం, మన జీవన ప్రమాణాన్ని, ప్రయాణాన్ని సాఫీగా నడవాలి, సాఫీగా వెళ్ళాలి, శాంతియుతంగా అంటే హీలింగ్ క్లాసు అతి చాలా ముఖ్యమైనది. అది ఇక్కడికి వచ్చినట్టే నాకు తెలిసింది. అటువంటి విద్య ఇప్పుడు కనుమరుగైన దాన్ని మన గురువు గారు ఏదో ఒక రకంగా దాన్ని బయటికి,
సరిగా ఉంది.
హీలింగ్ క్లాసు కనుమరుగైన విద్యను ఇప్పుడు మన గురువు గారు దాన్ని బయటికి తీసుకొచ్చారు. ఇప్పటికీ ఎంతోమంది, కనీసం ఇప్పుడు నాతో పాటు సుమారుగా ఒక 100 మంది అన్నా నాకు తెలిసి నేను ఎనున్నాను. 100 మంది దాకా అతని దగ్గర ఈ విద్యాభ్యాసం చేసినారు. అతని దగ్గర సాధన తీసుకుని ప్రాసెస్ చేస్తున్నారు, సాధన చేస్తున్నారు. సాధన చేసిన వాళ్ళు కూడా వేరే వాళ్ళకి హీలింగ్ కల్పిస్తున్నారు. అది కూడా నేను ఆన్లైన్ మొబైల్లో చూసినాను. పలానా వాళ్ళకి ఈ మధ్య హీల్ చేసి వాళ్ళకి బాగైంది, వీళ్ళకి బాగైంది, ఏదో ఒక రకంగా మూలంగా. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ హీలింగ్ క్లాస్ నేర్చుకోవటం, అది మనకు దగ్గరలో రాజమండ్రి శ్రీ శ్రీ నారాయణ స్వామి నారాయణ గురువు దగ్గరికి అవకాశం ఉన్నోళ్ళు ప్రత్యక్షంగా ఇతని దగ్గరికి కలవటం, సాధన నేర్చుకోవటం చాలా ముఖ్యం, చాలా ముఖ్యం, ముఖ్యం ఇప్పుడుండే చేసుకోవాలి. Okay, thank you very much.